వేసవిలో అధిక ఉష్ణోగ్రతల కారణంగా పశువులు పలు రకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటాయి. తస్మాత్ జాగ్రత్త డాక్టర్ సుబ్బారెడ్డి వెల్లడి. నంద్యాల పశువుల శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పశుశాఖ వైద్య నిపుణులు రామసుబ్బారెడ్డి మాట్లాడుతూ, వేసవిలో అధిక ఉష్ణోగ్రతల కారణంగా పశువులు పలు రకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటాయి. సహజంగా పద్దెనిమిది ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలు పశువులకు సౌకర్యంగానే ఉంటాయి. ఆపై అధిక ఉష్ణోగ్రత నమోదైతే పశువులు ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. వడదెబ్బ కారణంగా పశువులు మృతి చెందే అవకాశం ఉంది. వేసవిలో పాడి రైతులు పశువుల సంరక్షణపై ప్రత్యేక మెలకువలు పాటించాల్సి ఉంది. వేసవిలో పశువుల్లో వ్యాధి నిరోధక శక్తి తగ్గుతుంది. ఈ కాలంలో పశువులకు కావలసినంత మేత దొరకదు. దీనివల్ల పశువులు పలు రకాల సమస్యలను ఎదుర్కొంటాయి. వేసవిలో పశువుల సంరక్షణకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పశువైద్య నిపుణులు సూచిస్తున్నారు.
ఎవరైనా పశువులు ఉన్న రైతులు ఉదయమే ఆరు గంటల నుంచి పశువులను, అంటే పశువులు కానీ లేకుంటే గొర్రెలు మేకలు కానీ వీటిని పొలంలోకి ఆరు గంటలకే తీసుకుని వెళ్ళి మేత మేసిన తర్వాత పదకొండు గంటలకు ఇంటికి తిరిగి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగనే ఈవినింగ్ ఎండ తగ్గిన తర్వాత నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు పొలాలలో మేపుకోవాల్సినదిగా కోరుతున్నాను. ఎవరైతే గొర్రెల కాపర్లు ఉన్నారో, గొర్రెలు మేకలు ఎట్లా పొలంలోనే ఉంటాయి కాబట్టి ఆ పొలంలో మేపేటప్పుడు కూడా ఉదయం ఆరు నుంచి పదకొండు వరకు మేపి తర్వాత పదకొండు గంటలకు ఎక్కడైతే చెట్లు ఉన్నాయో ఆ చెట్ల నీడన పెట్టుకోవాల్సినదిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగనే సాయంత్రం మూడు నుంచి ఆరు వరకు ఈ గొర్రెల కాపర్లు మేపుకోవాల్సినదిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇదే కాకుండా వాటికి నీటి సౌకర్యం కూడా ఉండాలి. ముఖ్యంగా మన ఏరియాలో ఇప్పటి వరకు కూడా ఇంకా కాలువలు పారుతున్నాయి కాబట్టి ఏవైతే గొర్రెలు మేకలు ఉన్నాయో వాటినన్నిటినీ పొలాలలో ఉన్నటువంటి పారుతున్న నీటిని త్రాపించవలసిందిగా కోరుతున్నాను. ఏవైనా కుంటలలో ఉన్నటువంటి నీరు ఉందో అవి సమ్మర్లో వేడిగా ఉంటుంది కాబట్టి మధ్యాహ్నము కాబట్టి గొర్రెల కాపర్లు పదకొండు లోపల ఆ నీటిని త్రాపి లేకుంటే సాయంత్రం కూడా మళ్ళీ చల్లారిన తర్వాత ఆ నీటిని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ సమ్మర్లో ఈ నీటి కుంటలలో ఉన్నటువంటి నీటిలో జలగ రోగం అనేది ఉంటుంది. వీటినే లివర్ ఫ్లూక్ లేకుంటే యాంపిస్టోమియాసిస్ అంటాము. ఇది ఎక్కువగా ప్రబలే అవకాశం ఉంది కాబట్టి మనము ఆ నీటి కుంటలలో కాపర్ సల్ఫేట్ను మనము స్ప్రింకిల్ చేసినట్లయితే ఏవైతే ఈ జలగలు ఉన్నాయో చనిపోతాయి. కాబట్టి ఆ నీటిని మాత్రమే మనము ఉపయోగించుకోవాల్సినట్టుగా గొర్రెల కాపర్లకు విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగనే కోళ్ళల్లో కూడా ఈ సమ్మర్లో, ఎందుకంటే కోళ్ళల్లో టెంపరేచరు నార్మల్ టెంపరేచరే ఒక one nought seven degree Fahrenheit ఉంటుంది కాబట్టి ఆ టెంపరేచర్కు ఈ టెంపరేచర్ కూడా యాడ్ అయ్యి కోళ్ళల్లో మరణాల శాతం ఎక్కువగా సంభవిస్తుంది. కాబట్టి కోళ్ళ పెంపకందారులు కూడా ఈ వేసవి కాలంలో కొంచెము ఎనర్జీ లెవెల్స్ పడిపోతాయి కాబట్టి వాటికి బెల్లం నీళ్లు కానీ, అంటే జాగరీ వాటర్ కానీ, లేకుంటే గ్లూకోజ్ వాటర్ కానీ ప్రొవైడ్ చేసినట్లయితే మనము ఆ హీట్ స్ట్రెస్ నుంచి మనము వాటికి రక్షణ కల్పించవచ్చు. కాబట్టి కోళ్ళ పెంపకందారులు అందరూ కూడా వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి కోళ్లకు బెల్లం నీళ్లు పెట్టవలసినదిగా విజ్ఞప్తి చేస్తున్నాను.